హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు మా అక్కల ఊరికి వచ్చిన. నేను ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి, అంటే చాలా 13 సంవత్సరాల వరకు మా అక్కలూరులోనే పెరిగినాను. అంటే ఇంత ఇంత చిన్నగా ఉన్నప్పటి నుంచి, డిస్టర్బ్ చేయకు నేను వీడియో తీస్తానా.
అక్క అక్క కొంచెం చూపిస్తారా?
ఈ పిల్ల ఉన్నప్పటి నుంచి నేను మా అక్కలూరులో అయితే ఇక్కడే చాలా వరకు ఒక థర్డ్ క్లాస్ నుంచి,
పిల్లోడా ఈ పాడేది రండి, ఎవరు రండి రండి.
హేమశ్రీ అర్సాకు నేను వీడియో తీస్తాను. థర్డ్ క్లాస్ నుంచి నేను ఇక్కడ చదువుకున్నాను ఈ విలేజ్లో. విలేజ్ వచ్చేసి అక్కడ ఒక గుడి కనిపిస్తుంది కదా, అక్కడ ఒక గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడిలో నాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. మెమోరీస్ అంటే ఏం లేదండి, చిన్నప్పుడు గుడిలో అప్పటికి ఇంకా గుడి కంప్లీట్ కాలేదు, అప్పుడు స్టార్ట్ చేసినారు. అప్పుడు చాలా వరకు ఇది సుల్లపిల్ల హేమశ్రీ సైలెంట్ ఉండండి,
ఏ కమన్. ఏ నాది ఇంట్లో నాది.
నీదేపా ఇల్లు కాదు పని నేను చెప్తున్నది. గుడి అయితే స్టార్ట్ చేసినప్పటి నుంచి మేము అక్కడ ఆడుకునే వాళ్ళం.
ఏ పిల్లోడు పిల్లోడు.
చిన్నప్పుడు ఆడుకొని ఎగిరి దూకే వాళ్ళం ఆ గుడి దగ్గర. కొన్ని నాతోటి ఉండేవాళ్ళు ఫ్రెండ్స్, నా చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నారు చాలా వరకు. కానీ వాళ్ళు ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయినారు, వాళ్ళకు పిల్లలు కూడా ఉండింటారు. ఇక్కడ వచ్చేసి కింద ఆ గుడి పక్కన పెద్దమ్మ తల్లి, అక్కడ చూసారు కదా, పెద్దమ్మ తల్లి అని కింద ఉంటుంది పెద్దమ్మ తల్లి. ఆ గుడి అది అంతా ఆ లొకేషను. ఇక్కడ వచ్చేసి ఒక ఇల్లు చూపిస్తా మీకు. అది ఇప్పుడు రేకులు కట్టినారు, అంతా తీసేసినారు. మెమోరీస్ అక్కడ కూడా నాకు చాలా వరకు అక్కడ ఆ రేకులు ఇంటి ఉంది కదా, ఆ రేకుల ఇంటి దగ్గర కూడా నాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. ఎట్టంటే మా అక్కలు ఫస్ట్ అక్కడే ఉన్నవాళ్ళు. అక్కడ ఒక కొట్టం ఉండేది, అక్కడ ఒక కొట్టం ఉండేది. ఆ కొట్టం దగ్గర మా అక్క వాళ్ళు ఉండేవాళ్ళు. చాలా మెమోరీస్ నాకు అక్కడ కూడా ఉండేటివి. ఆ కొట్టం దగ్గర చిన్న చిన్నగా కసు కొట్టడం, సాయంత్రం అయ్యేసరికి అంట్లు తోమడం అట్లా చేసేదాన్ని. ఇక్కడ వచ్చేసి ఇది కూడా కొట్టమే, అన్నీ కొట్టాలే చాలా వరకు అప్పుడు అన్నీ కొట్టాలే. ఇప్పుడు కొంచెం డెవలప్ అయింది ఊరు. ఈ విలేజ్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు అంతా నేను ఇక్కడే ఉంటుంది కాబట్టి చాలా ఇష్టము. అక్కడ చేలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ చేలు దగ్గరనే మేమైతే చేలు లేకపోయి ఆడుకొని, తులసి చెట్టు ఉండేది, తులసి చెట్టుకు గింజలు ఉండేటివి నల్లవి. ఆ తులసి చెట్టు గింజలు మేము తెచ్చుకొని అవి ఏంటి చక్కెర వేసి పాయసంలా చేసుకొని తాగేటోళ్ళం.
మేడం
ఇప్పుడు ఎట్టొచ్చిందంటే తులసి చట్నీ ఆ మేస తెచ్చుకొని తింటున్నారు. అలా ఉండేది. చాలా వరకు ఈ విలేజ్ చుట్టూ చూపించాలంటే కొంచెం టైం పడుతుంది. నేను కూడా వెళ్ళాలి మా ఊరికి, చుట్టూ చూపించలేను, తిరిగి చూపించలేను. అందుకే ఇంకా పైకి ఎక్కిన, మేడ పైకి ఎక్కి
మేడం ఒక చిన్న డ్యాన్స్ వేయచ్చా?
ఏమొచ్చి నేను వేరే చూపిస్తాను. నువ్వు డ్యాన్స్ అంటే ఎట్టా మేడం?
మీ తొందరగా వేసచ్చు.
ఏ నువ్వు డ్యాన్స్ చేయి, నేను చూపిస్తాలే. కానీ అయిందని డ్యాన్సు. కానీ ఈ విలేజ్లో ఉండడం చాలా బెస్ట్ అను. టౌన్లో బతికే కన్నా విలేజ్లలో బెస్ట్. అన్ని సదుపాయాలు ఉంటాయి.
అయిపోయింది మేడం.
ఏవైనా తెచ్చుకోవడానికి తినడానికి తక్కువ ధరకే ఉంటాయి.
బాయ్ బాయ్ గర్ల్.
ఏవి బిల్లులు ఉండవు, తక్కువ మంచిగా చాలా చాలా వరకు మన స్థాయిలో మనం ఉండొచ్చు.
అవా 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 అవా.
ఎక్కువ కాకుండా టౌన్లలో బ్రతకాలంటే చాలా కష్టము. విలేజ్లో కొంచెం బెస్ట్గా ఉంటుంది. ఓకే అండి, నేను అయితే ఈ ఊర్లోనే చాలా వరకు చిన్నప్పుడు నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఈ ఊర్లోనే ఉన్నాయి. నాకు వచ్చినప్పుడల్లా గుర్తుకొస్తుంటాయి. ఇది నా కూతురు. నెక్స్ట్ వీడియోలో నా కూతురు గురించి చెప్తాను, చూడండి మీరు.